కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మహా జలశక్తి పీఠం, Telangana జాతికి విశ్వఖ్యాతి తెచ్చినటువంటి కీర్తి కిరీటం, దేశానికి అన్నం పెట్టే అక్షయ పాత్ర. అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించినటువంటి Telangana తొలి ముఖ్యమంత్రి, Telangana సాధకుడు, Telangana జాతిపిత, Telangana ఉద్యమ యోధుడైనటువంటి కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి ఈరోజు విచారణకు పిలవడం అంటే యావత్ Telangana ప్రజలందరూ ఒక బ్లాక్ డేగా జూన్ పదకొండవ తారీఖును పరిగణిస్తూ ఉన్నారు, భావిస్తూ ఉన్నారు, ఒక చీకటి దినంగా పరిగణిస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టు రెండు పిల్లర్ల పగుళ్ళు కాదు, మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, ఐదు వందల నాలుగు కిలోమీటర్ల టనల్ సొరంగం, దానితో పాటు ఒక వెయ్యి ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్ల గ్రావిటీ ద్వారా కాలువల ద్వారా నీళ్లు పోయే నూట నలభై ఒక్క టీఎంసీల ఒక ప్రాజెక్టు నిర్మాణం ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఈయన చెప్పినట్టు రెండు పిల్లర్లకు పగులు వస్తే విచారణ ఇచ్చి నోటీసులు ఇవ్వడం కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమే యావత్ ప్రజలంతా ఇవాళ జూన్ పదకొండవ తారీఖును బ్లాక్ డేగా భావిస్తూ ఉన్నారు, చీకటి దినంగా పరిగణిస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. స్వయంగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి Telangana వ్యతిరేకమైనటువంటి Chandrababu గారు కూడా కాళేశ్వరం ఒక మహా ప్రాజెక్ట్ అని చెప్పి చెప్పడం జరిగింది, ఒక గొప్ప ప్రాజెక్ట్ అని చెప్పడం జరిగింది. ఈ దేశ ప్రధాని Modi గారు కూడా పొగడ్తలు ఇచ్చారు, ప్రపంచమంతా పొగడ్తలు ఉన్నాయి. ఈ గూగుల్లో కానీ, గ్రోక్లో కానీ, అదేవిధంగా చాట్ జీపీటీలో కానీ, డీప్ సెర్చ్లో కానీ, ఇంకా ఎక్కడ వెళ్ళి వెతికినా కానీ world largest lift irrigation Kaleshwaram project అని ఉంది. అట్లాంటి ప్రాజెక్టు పైన మరి చెడ్డ పేరు తీసుకురావడానికి ఆ కాలువ ద్వారా ఆ కాలువల ద్వారా విషం పారిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి అతి తొందరలోనే మరి ప్రజలు ప్రజాకోర్టులో మరి సమాధానం చెప్పబోతారు. ఈ దేశంలో ఉన్న తిట్లన్నీ అయిపోయినాయి, ఇక ఈయనను పారగొట్టుడే మిగిలి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇట్లాంటి బదనాలు లేపితే అవినీతి అవినీతి నిందలు వేసి కేసీఆర్ గారిని అవమానించాలని చూస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఊరుకోరు. ఇవే మీకు చివరి రోజులైతాయి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి చివరి ముఖ్యమంత్రిగా నువ్వే కాబోతావు ఉంటావు, మిగిలిపోతావు ఉంటావు అని చెప్పి సందర్భం తెలియజేస్తూ యావత్ Telangana ప్రజలు నాలుగున్నర కోట్ల ప్రజలందరూ ఇవాళ TelanganaRashtra Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సపోర్ట్గా ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్షలాది మందికి తాగునీరిచ్చి లక్షలాది ఎకరాలకు సాగునీరిచ్చినటువంటి Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అవమానించడం అంటే ఇది Telangana రాష్ట్రానికి Telangana చరిత్రలో జూన్ పదకొండవ తారీఖు ఒక బ్లాక్ డేగా భావిస్తూ ఉన్నారని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. జై Telangana, జై కేసీఆర్.